Hello friends, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మన హిందువులు ఏ కార్యక్రమం శుభకార్యం ప్రారంభించినా, పూజలు, నోములు, వ్రతాలు చేసినా ఎటువంటి విఘ్నాలు ఆటంకాలు లేకుండా జరగాలని తొలి పూజను గణనాథునికే చేస్తాం కదా. ఆ పార్వతీ తనయుని అనుగ్రహం పొందితే అన్ని శుభకార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయని మన భారతీయుల ప్రగాఢ నమ్మకం. భాద్రపద శుక్లపక్ష చవితి రోజునే వినాయకుడి జననం కూడా. ఈ రోజునే ganaadhipathyam వచ్చిందనే చెబుతారు. ప్రథమ దేవుడిగా విఘ్నాధిపతిగా గణనాథుడు పూజలను అందుకుంటున్నాడు. అందుకే ఈ గణేష్ చతుర్థి పండుగను కుల, మత, జాతి అతీతంగా జరుపుకోవడం మరో విశేషం. నీలాప నిందలు పోగొట్టే వినాయక వ్రత కథని ఈరోజు తప్పనిసరిగా చదివినా విన్నా మంచిది. అలాగే శ్రీకృష్ణుడు వినాయకుడిలా samanthopakhyanam తప్పకుండా పఠించి గణేశుని కృపకి పాత్రులు కండి. హిందువుల తొలి పండుగ అయిన ఈ వినాయక చవితి రోజున ఉదయాన్నే ఇంటినంతా శుభ్రం చేసుకుని తలంటు స్నానం చేసి మంచి శుభ్రమైన బట్టలను ధరించి వాకిట్లో ముగ్గులు, గుమ్మానికి మామిడి తోరణాలు కట్టి ఇంటినైతే చక్కగా అలంకరించుకోవాలి. ఓ పీటకు పసుపు రాసి ఇంటికి ఈశాన్యంలో అయినా ఉత్తర దిక్కులోనైనా పెట్టి ఓ పళ్ళెంలో బియ్యం వేసి వాటిపై తమలపాకులు తాంబూలం పెట్టి మనం తెచ్చుకున్న వినాయక ప్రతిమని పసుపు రాసి బొట్టు పెట్టి పూలు పళ్ళు పత్రితో చక్కగా అలంకరించుకొని దీపారాధన అగరవత్తులు వెలిగించి ఆసనంపై వినాయకుని ప్రతిమను ఉంచి పాల వెల్లి పెట్టుకునే వారైతే పసుపు కుంకుమ బొట్లు పెట్టి తల పైకి వచ్చేలా వేలాడతీయాలి. పత్రిని బొమ్మ నలువైపులా వచ్చేలా అలంకరించుకోవాలి. ఇంకా మొక్కజొన్న పొత్తులు, చెరుకులు, రకరకాల పళ్ళు, యాలక్కాయలు, అరటి పండ్లు, టెంకాయ, స్వామివారికి ఇష్టమైనటువంటి ఉండ్రాళ్ళు, కుడుములు, పాయసం, గారెలు, పులిహోర, మోదకాలు, మీ ఇష్టమైన పిండి వంటలు మీ శక్తి ఓపికను బట్టి సిద్ధం చేసుకోవచ్చు. 21 రకాల పత్రి అయితే ఖచ్చితంగా ఉండేలా చూసుకోండి. అన్నిటికంటే ముఖ్యంగా Parvathi devi ఏ రోజున చంద్రుడు విఘ్నేశ్వరుడిని చూసి నవ్వాడో ఆ రోజు చంద్రుడిని చూడకూడదు అని శాపం ఇచ్చిన కారణంగా అందరూ కూడా ఈ భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుడిని చూడకండి.
అనుకోకుండా మనకు తెలియకుండా పొరపాటున చంద్ర దర్శనం అయిన వారు వినాయకునికి నమస్కరించి samanthopakhyanamని చదువుకుని అక్షింతలు తలపై వేసుకుంటే అపనిందలు కలగవని శ్రీకృష్ణుడు చెప్పాడు. వినాయక చవితి రోజు ఉదయాన్నే లేచి బజారుకి వెళ్ళి మట్టి వినాయకుని ప్రతిమనైతే తెచ్చుకున్నామండి. మేము పూలు, పళ్ళు, పత్రిని కూడా తెచ్చాము. టీవీలో వస్తున్న వినాయక వ్రత కథని వింటూ వంటింట్లో స్వామికి నైవేద్యాలు తయారు చేస్తున్నాను. దేవుడి దగ్గర మా కూతురు, అల్లుడు డెకరేషన్ చేస్తున్నారు. సాత్విక్, జాన్విక పూజ గదిలో నుంచి వంటింట్లో నా దగ్గరికి అటు ఇటు తిరుగుతూ సందడి అయితే చేస్తున్నారు. ముందుగా మినపప్పుని మిక్సీ పట్టుకొని గారెలు అయితే చేస్తున్నానండి. పక్కన బెల్లం పొంగలికి పాలు కాగుతున్నాయి. ప్లేట్లో బెల్లాన్ని పొంగలికి, కుడుములకి సన్నగా తురిమి అయితే పెట్టుకున్నాను. మిషన్లో ఆడించి తెచ్చిన బియ్య పిండిని కుడుములు, ఉండ్రాళ్ళ కోసం వేయించుకుంటున్నాను. పాకం పట్టిన బెల్లాన్ని వేయించిన బియ్య పిండిలో వేసి ఎండు కొబ్బరి పొడి, 1 స్పూన్ గసాలు, 4 యాలకులు పొడిని మిక్స్ చేస్తూ పిండిని కలుపుకోవాలి. బాగా కలిపిన పిండిని కొన్ని కుడుముల షేప్లో, కొన్ని ఉండ్రాళ్ళలాగా తయారు చేసి స్టవ్ మీద ఇడ్లీ గిన్నెలో వాటర్ పోసి ప్లేట్కి నెయ్యి రాసుకుని కుడుములన్నింటినీ ఒక్కొక్కటిగా అన్ని సర్ది వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక 20 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికిస్తే అన్నీ కూడా చక్కగా ఉడుకుతాయి. పూర్ణం బూరెల కోసం పక్కన బెల్లం పాకం పడుతున్నాను. పాకం ముదిరి బాగా దగ్గర పడుతున్న టైంలో మనం మెత్తగా ఉడకబెట్టుకున్నటువంటి పచ్చిశనగపప్పుని చక్కగా మెదుపుకొని ఈ బెల్లం పాకంలో వేయాలి. అలా పాకం బాగా మిక్స్ చేస్తూ ఉంటే పూర్ణం బాగా గట్టిగా తయారవుతుంది. యాలకుల పొడిని కూడా యాడ్ చేయండి. ఇప్పుడు బూరెల కోసం పిండిని రెడీ చేసుకోవాలి. ఈ బూరెల పిండికి ఇప్పుడు బియ్యం, మినపప్పు రెండు ఈక్వల్గా తీసుకుని 2 స్పూన్స్ మైదాను కూడా వేసి కొంచెం సాల్ట్, సోడా ఉప్పును కూడా యాడ్ చేసి పిండిని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ బూరెల పిండి ఇడ్లీ పిండిలాగా ఉండాలి, కన్సిస్టెన్సీ పలుచన కాకూడదు. అప్పుడే ఈ సుకీలు అనేవి చక్కగా పర్ఫెక్ట్గా వస్తాయి. మార్నింగ్ నుండి అన్నం, సాంబారు, అరటికాయల ఫ్రై, గుగ్గిళ్ళు అన్నీ మా పాపే చేసిందండి. వినాయకుడికి పిండి వంటలతో పాటు భోజనం కూడా తప్పనిసరిగా పెడతాం కదా. మా సాత్విక్, జాన్విక వినాయకుడి ముందు వాళ్ళ బుక్స్ని అయితే పెట్టుకున్నారు. బుద్ధికి జ్ఞానానికి ప్రతీక గణపతి. అందరం శ్లోకాలు చదువుతూ చక్కగా పూజనైతే పూర్తి చేశాము.
అదే రోజు సాయంకాలము స్వామివారికి ఉద్వాసన చెప్పుకొని నిమజ్జనానికి అయితే పంపించామండి. అదండి మా వినాయక చవితి పండుగ ముచ్చట్లు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి friends. Please subscribe my channel. Thanks for watching.